దేశ అభివృద్ధికి, భావితరాల అభ్యున్నతికి పాటుపడేది కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సాధ్యంతోనే, భాజపాతోనే సాధ్యం. ఆర్టికల్ 370, టెంపుల్ తలాక్, సిఏఏ తదితర చట్టాలు అమలుతో దేశ ప్రజలందరికీ సమాన హోదా కల్పించిన ఏకైక పార్టీ బీజేపీ. రానున్న లోక్సభ సాధారణ ఎన్నికలలో దేశవ్యాప్తంగా 400 పైచిలుకు స్థానాలలో బీజేపీ విజయం సాధించి కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వస్తుంది. బీజేపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తూళ్ల వీరేందర్ గౌడ్. ఈ సమావేశంలో యాలాల ఎంపీ బాలేశ్వర్ గుప్తా, తాండూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కరుణ రజనీకాంత్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, బాలరాజు, జిల్లా ఉపాధ్యక్షులు లలితమ్మ, బాలశివకుమార్, భద్రేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఎంపీ కాబోతున్నారు. వారు పోయి ఢిల్లీలో జూన్ 4 తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఓటు వేయబోతున్నారని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, మీరందరూ కూడా మీ ద్వారా తాండూరు ప్రజలందరికీ కూడా, వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటే, మన దేశ భద్రత కోసం, మన దేశం కోసం, మన ధర్మం కోసం, రాముని గుడి సాధ్యం చేసినటువంటి వ్యక్తి కోసం, ఆర్టికల్ 370 భారతదేశంలో కాశ్మీర్ని కలిపినందుకు, రాబోయే కాలంలో యూసీసీ తీసుకొచ్చేటువంటి, యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొచ్చేటువంటి పార్టీ, అదేవిధంగా ఎన్ఆర్సీ తీసుకొచ్చేటువంటి పార్టీ, సిఏ.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా చాలా సీనియర్స్గా ఎఫర్ట్ పెట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ సమావేశంలో ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు బూత్ అధ్యక్షులు మరియు పార్టీకి సంబంధించినటువంటి మండలాల అధ్యక్ష కార్యదర్శులు, మండలకు సంబంధించినటువంటి పూర్తి యంత్రాంగంకి ఒక వర్క్షాప్ నిర్వహించి దానికి సంబంధించి ఎన్నికల ప్రణాళికని సిద్ధం చేసి ఎన్నికల్లో ఏ రకంగా గెలిపించాలనే దాంట్లో దాదాపు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వీరేంద్ర గౌడ్ అన్న గారు కార్యకర్తలను ఉద్దేశించి సిద్ధం చేయడం జరిగింది. దీంట్లో అన్ని మండలాల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యమైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొన్నారు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు. ఈ కార్యక్రమంలో నాతో పాటు బాలేశ్వర గుప్తా గారు.